కాలినడకన ఊరేగింపుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, తన బ్లాక్ క్యాట్ కమాండోలు ఒక ప్రొసెషన్ గా తాను గేట్లలో నుంచి ప్రవేశించడము, గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము, మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులను మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో, as per protocol, as per drill, whatever needs to be done, పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తా ఉన్నారు.
మీరు మాట్లాడతారు. తర్వాత అవకాశం మాట్లాడతారు కానీ
అధ్యక్ష, ఎంటైర్ క్లిప్పింగ్ లో మొత్తం చూస్తే కూడా ఎక్కడా కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష. మీరు అన్న మాట, you should be ashamed of yourself.
కూర్చోండి, కూర్చోండి.
ఆ పదం ప్లే చేయండి, పదం వినండి.
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు.
మీ దౌర్జన్యం ఏంటి అసలు? ఏమన్నా మీ ఎస్పీ ఆఫీస్ అనుకున్నారండి? అసెంబ్లీలో కూడా దౌర్జన్యం అయిపోయింది. ఆడవాళ్ళని ఉచ్చుకోలిపితే బాగుండదు చెప్తున్నా.